ఈ మధ్య మనం ఏ న్యూస్ చూసినా వింటున్నా మనం ఒకటే మాట వింటున్నాం. ఏ అదేంటంటే చికెన్ తినొద్దు, కోడిగుడ్లు తినొద్దు, ఎందుకంటే కోళ్ళకి Bird flu అనే వైరస్ వచ్చింది, ఆ వైరస్ వల్ల కోళ్ళు చనిపోతున్నాయి, వేల సంఖ్యలో కోళ్ళు చనిపోతున్నాయి అని. Bird flu వచ్చిందైతే నిజమే, కానీ మనం చికెన్ తినాలా వద్దా అనే డౌట్ అందరికీ ఉంది. కోడిగుడ్లు తినాలా వద్దా అని అన్ని ప్రశ్నలకు ఈ వీడియోలో మనం ఆన్సర్స్ తెలుసుకుందాం. మనం ఎక్కడ వింటున్న మాట Bird flu, కోళ్ళకు Bird flu వచ్చింది, కో కోడి కూర కోడిగుడ్లు తినకండి తినకండి అని సోషల్ మీడియాలో మస్తు ప్రచారం జరుగుతుంది. అసలుకి Bird flu అనే వైరస్ అంటే ఏంటో మనం ఫస్ట్ తెలుసుకుందాం. ఫస్ట్ ఇప్పుడు ప్రజెంట్ మనకి ఉమ్మడి గోదావరి జిల్లాలో చాలా వరకు Bird flu కేసెస్ నమోదైనాయి. వేల సంఖ్యలో కోళ్ళు అనేటివి చనిపోయినాయి. అసలు Bird flu అంటే ఏంటంటే ఒక్క బర్డ్ నుండి ఇంకొక బర్డ్కి వైరస్ స్ప్రెడ్ కావడాన్ని Bird flu అంటాం. మనం ఈ మధ్య కాలంలో ఎక్కువ వింటున్నాం కోళ్ళకు ఎక్కువ Bird flu వైరస్ అనేది స్ప్రెడ్ అయింది, ఒక కోడి నుండి ఇంకొక కోడికి వచ్చి కోళ్ళు చాలా వరకు చనిపోతున్నాయి అని. తెలుగు రాష్ట్రాలలో విజృంభిస్తున్న వైరస్, కేంద్ర ప్రభుత్వంతో సహా రెండు తెలుగు రాష్ట్రాలలో అలర్ట్ జారీ. తెలంగాణలో పశు సంవర్ధక శాఖ నుంచి అన్ని జిల్లాల కలెక్టర్లకు ఆదేశాలు జారీ. మన రెండు తెలుగు రాష్ట్రాలలో కాకుండా ఛత్తీస్గఢ్, మహారాష్ట్రలో కూడా Bird flu వైరస్ కలకలం రేపుతుంది.
ఈ Bird flu వైరస్ వల్ల
చికెన్ తినాలా వద్దా, కోడిగుడ్లు తినాలా వద్దా అంటే N I H National Institution of Health వాళ్ళు ఏం తెలియజేస్తున్నారంటే మనం కోడిగుడ్లు కానీ కోడి కూరని కానీ
సెవెంటీ నుండి ఎయిటీ డిగ్రీస్లో మనము చికెన్ బాయిల్ చేసుకొని.
తినొచ్చు, కుక్ చేసుకొని తినొచ్చు అని ఎన్ఐహెచ్ మనకు తెలియజేస్తుంది. అదేవిధంగా WHO మనకి ఏం తెలియజేస్తుంది అంటే ప్రాపర్ శానిటైజేషన్ చాలా ఇంపార్టెంట్. అట్లనే మనం హ్యాండ్స్ని కూడా మంచిగా క్లీన్ చేసుకొని మనం చికెన్ కుక్ చేసుకునేటప్పుడు కూడా మనం చికెన్ ప్రాపర్గా వాష్ చేసుకొని మనం చికెన్ కుక్ చేసుకొని తినొచ్చు అని మనకు క్లారిటీగా తెలియజేస్తుంది. అదేవిధంగా మనం కోడిగుడ్లు కూడా మంచి బాయిల్ చేసుకొని కోడిగుడ్లు కూడా తినొచ్చు. చాలామందికి మరొక డౌట్,
Bird flu virus.
మనకు కూడా మనుషులకు కూడా వస్తుందా రాదా అని. కోళ్ళకి మాత్రమే వస్తుంది, ఒక్క బర్డ్ నుండి ఒక బర్డ్కే వస్తుంది, మనకైతే వైరస్ అయితే రాదు. ఈ దాంట్లో మాత్రం మనం ఎలాంటి టెన్షన్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి కొన్ని విషయాలు నాకు తెలియజేయాలి అనుకుంటే కామెంట్ చేయండి.